సింగరేణి గని కార్మికుల సంఘం ఎప్పుడు వచ్చింది అంటే పంతొమ్మిది వందల ఎనభై రెండవ సంవత్సరంలో మనకు సింగరేణి గని కార్మికుల సంఘము అనేది రావడం జరిగింది అంటున్నాం. Right, I asking one more question about Singareni coal mines. మరి Singareni coal mines ఎప్పుడు డిస్ అంటే డిస్కవర్ చేసిరు అంటే ఎయిటీన్ సెవెంటీ వన్లో Singareni coal mines discovered by Doctor Kings George was belongs to England. And next ఏమంటున్నా అంటే సింగరేణి గని కార్మికుల సంఘం ఎప్పుడు వచ్చింది అంటే పంతొమ్మిది వందల ఎనభై రెండవ సంవత్సరంలో వచ్చింది. బొగ్గు గనుల తవ్వకాలు చేపట్టేటువంటి ప్రాంతాలలో ఈ గని కార్మికుల యొక్క సమస్యలను పరిష్కరించుకోవడం కోసం నక్సల్ బరీ ఉద్యమ సమయంలో వారి యొక్క సహకారంతో ఈ సింగరేణి గని కార్మికుల సంఘం అనేది పంతొమ్మిది వందల ఎనభై రెండులో వచ్చింది. ఆ ప్రాంత కార్మికుల యొక్క హక్కుల కోసం ఇది పోరాటం చేసింది. మరి దీని యొక్క అధ్యక్షులుగా ఎవరు కొనసాగినారు? అధ్యక్షులు ఉపాధ్యక్షులుగా అంటే దీని యొక్క నాయకులుగా నాయకులుగా మొగిలయ్య, హకీం అనే వ్యక్తులు కొనసాగినారు అంటున్నారు. As a leaders of Singareni కార్మిక సంఘం. ఓ సారు, దీని యొక్క నాయకులు, దేని యొక్క నాయకులు అంటున్న సింగరేణి గని కార్మిక సంఘం యొక్క నాయకులు ఎవరు అంటే మొగిలయ్య. ఏం పేరు సార్? Mogilaiah sir. Next ఇంకో పర్సన్ ఎవరు? ఈయన ప్రెసిడెంట్, ఈయన వైస్ ప్రెసిడెంట్, అట్లా హకీం. మరి దీన్ని ఎగ్జిక్యూటివ్ చేసింది కార్యనిర్వాహకుడు ఎవరు అని చెప్పి నేను అడుగుతా. దీని యొక్క కార్యనిర్వాహకుడిగా, ఈ కమిటీ యొక్క కార్యనిర్వాహకుడిగా ఎవరు పనిచేసారు అంటే బావు మల్లయ్య. ఏం పేరు సార్? బావు మల్లయ్య గారు దీని యొక్క ఎగ్జిక్యూటివ్ పర్సన్గా పనిచేయడం జరిగింది అంటున్నాం. ఏం పేరు సార్? బావు మల్లయ్య గారు యాజ్ ఏ ఎగ్జిక్యూటివ్ పర్సన్. దేనికి? సింగరేణి గని కార్మిక సంఘమునకు ఈయన ఎగ్జిక్యూటివ్ పర్సన్గా, కార్యనిర్వాహక బాధ్యుడిగా పనిచేయడం జరిగింది అని చెప్పి నేను మాట్లాడుతున్నా. ఓకేనా? నెక్స్ట్ రవి. సో ఈ విధంగా మనకు ఈ సింగరేణి గని కార్మికుల సంఘం అనేది ఏర్పాటైంది. దీని తర్వాతనే మనకు గ్రామీణ పేదల సంఘం అనేది ఏర్పాటు అవ్వడం జరిగింది అంటున్నాం.